బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి.
al falah university ఏదైతే ఉగ్రవాదులను తయారు చేసే ఫ్యాక్టరీ అని చెప్పి చాలా మంది మాట్లాడుకుంటున్నారో, సో ఇక్కడ నుంచి పదిహేను మంది దాదాపు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి ఎవరికి చెప్పకుండా పారిపోయారు. సో ఎప్పుడైతే ఈ al falah యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక నలుగురు స్టూడెంట్స్లు, అంటే ఆదిల్ అహ్మద్ కావచ్చు, ఇర్ఫాన్ అహ్మద్ గారు కావచ్చు, షాహిన్ షాహిద్ కావచ్చు, సో సో వీళ్ళు దొరికిన తర్వాత వీళ్ళ దగ్గర పేలుడు పదార్థాలు దొరికిన తర్వాత ఈ యూనివర్సిటీకి చెందినటువంటి ఓనర్ వాడు ఏం చేస్తారంటే అటు గూగుల్ వికీపీడియాకు తర్వాత చాట్ జీపీటీకి ఒక నోటీస్ పంపిస్తాడు. ఏమనంటే వీళ్ళు ఎవరైతే పట్టుబడ్డారో వీళ్ళు మా స్టూడెంట్లే కానీ వీళ్ళకు మాకు సంబంధం లేదు, యూనివర్సిటీకి సంబంధించి ఎలాంటి వ్యాఖ్యలు కానీ ప్రసారాలు కానీ చేయొద్దని చెప్పి వాళ్ళకు నోటీస్ పంపిస్తాడు. అంటే వీడు ఎంత హుషారుగా ఉన్నాడో చూడుర్రి, అంటే ముందే మా జాగ్రత్త పడుతుండు. సో మరొంట మరి అసొంటప్పుడు ఈ రూమ్ నెంబర్ ఫోర్ లా రూమ్ నెంబర్ థర్టీన్ లోనే ప్రస్తుతానికి ఆ పేలు పదార్థాలకు సంబంధించినటువంటి అన్ని చర్యలు జరిగినాయని చెప్పేసి విచారణ తేలింది. అక్కడికి ఆల్రెడీ బాంబ్ స్క్వాడ్ అక్కడికి వెళ్ళి మొత్తం అన్ని టెస్టింగ్ చేశారు. మరి ఇంతమంది ఉగ్రవాదులు అక్కడ తయారైతుంటే గవర్నమెంట్ ఎందుకు దాని మీద చర్యలు తీసుకుంటలేదు, దాన్ని మూసేయాలని చెప్పి చాలా మంది కామెంట్లు చేస్తారు. సో ఇప్పటికే దాన్ని సీల్ చేసిర్రు. తర్వాత దానిపైన అంటే దాదాపు ఒక యాభై రెండు మంది డాక్టర్లను ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ చేసిర్రు. ఇంకొక వంద మంది పేర్లు అక్కడ వాళ్ళని చేయాల్సి ఉన్నది. సో ఈ డాక్టర్ ఉమర్ గారు ఆల్రెడీ ఆ బాంబు మరి వాడు తీసుకుపోగానే వెళ్ళిందా కావాలనే వాడు పేల్చేసిందా, మొత్తం అయితే వాడు పది మందిని ఒక కొన్ని వేల మందిని చంపదామని చూసిండు, వాడే చచ్చిపోయిండు. సో అయితే దీనికి సంబంధించినటువంటి అంటే వీళ్ళు ఏదైతే ప్లాన్ చేస్తారో ఇది చాలా దేశాలకు సంబంధించి కూడా కొన్ని లింక్స్ ఉన్నాయని చెప్పి ప్రస్తుతం విచారణ జరుగుతుంది. అంటే టర్కీ కావచ్చు, ఇటు పాకిస్తాన్ కావచ్చు, కొంతవరకు దీంట్లో వేరే వేరే దేశాల హ్యాండ్ కూడా ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే బ్లూ ప్రింట్ అంటే ఇక్కడ చదివినటువంటి డాక్టర్లు వేరే వేరే కంట్రీస్ లో వెళ్ళడం, కొన్ని రోజులు స్టే చేయడం, అక్కడ నుంచి వెళ్ళి కొన్ని ఫండ్స్ తీసుకురావడానికి ట్రై చేసినట్టయితే తెలిసింది. ఇప్పుడు మామూలుగా మనం ఇటలీలో చూసినాము, ఇటలీలో కూడా ఒక దేశంలో వేరే దేశం నుంచి మతాలకు సంబంధించి కావచ్చు, రిలీజియన్ సంబంధించి వాటి కార్యకలాపాలకు సంబంధించి ఫండ్స్ వచ్చుడు వాళ్ళు నిషేధించారు. ఇది దాదాపుగా మన దేశంలో కూడా వేరే దేశం నుంచి ఏదైనా ఫండ్స్ వస్తే ఆ ఫండ్స్ వచ్చే యూనివర్సిటీల మీద కన్నేసి ఉంచాలి, ఫండ్స్ వచ్చే వాటి ఆ మతాలకు సంబంధించి కూడా కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఎందుకంటే ఏ ఉద్దేశంతో వాడు డబ్బులు పంపిస్తున్నాడు? ఇప్పుడు దీంట్లో కూడా కొంతమంది పది రూపాయల డాక్టర్లు ఉన్నారు, ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళు చాలా వరకు ఈ ఫ్యామిలీ ప్లానింగ్ అంటే ఫ్యామిలీకి సంబంధించి గర్భ నిరోధకు సంబంధించినటువంటి చర్యలు జరిగే విధంగా వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు. ఈ స్లో పాయిజన్ లాంటి టాబ్లెట్లను కావచ్చు, పదార్థాలను కావచ్చు, కెమికల్స్ కానీ వాళ్ళు పేషెంట్లకు ఇస్తారని చెప్పి కూడా కొంతవరకు దీని మీద విచారణ జరుగుతుంది. సో మొన్న కూడా ఒక వీడియో బయటకు వచ్చింది, ఒక ఫ్రూట్స్ అమ్మే ఒక వ్యక్తి వాటికి గర్భ నిరోధానికి సంబంధించినటువంటి ఇంజెక్షన్ వేసి వాటి మీద స్టిక్కర్లు వేసిండు. సో ఆ వీడియో కూడా ప్రస్తుతం బాగా సర్క్యులేట్ అవుతుంది. సో ఇట్లా ఫుడ్స్ లో కావచ్చు, ఫ్రూట్స్ లో కావచ్చు, డాక్టర్ల రూపంలో కావచ్చు, చాలా చర్యలకైతే పాల్పడుతున్నారు. సో ఇలాంటి వాటిపైన ఖచ్చితంగా ఒక నిఘా పెట్టాలి. సో ప్రస్తుతం ఈ పదిహేను మంది ఎవరైతే పారిపోయారో సో వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అనేది దాని ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అండ్ ఖచ్చితంగా వాళ్ళని కూడా పట్టుకొని వాళ్ళని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. మనం ఒక ఠాగూర్ సినిమాలో ఇంతకుముందు చూసినాము, ఒక కాలేజ్ కి సంబంధించినటువంటి ఒక స్టూడెంట్ ను తీసుకొచ్చి వాని ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వాళ్ళకి సంబంధించిన నెట్వర్క్ అంతా తెలుస్తుంది. ఒక స్టూడెంట్స్ అందరూ అంటే ఒక కాలేజ్ కి సంబంధించినటువంటి స్కూల్ స్టూడెంట్స్ అందరూ కలిసి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు. ఈ ఠాగూర్ సినిమాలో ఎవరైతే హీరో ఉంటారో అతనికి సహకరిస్తున్నారని తెలుస్తుంది. సో మరి ఇప్పుడు ఈ అల్ఫలా యూనివర్సిటీలో దాదాపు ఒక నలుగురు, తర్వాత దాని తర్వాత ఇంకొక ఆరుగురు జూనియర్ డాక్టర్ తో సంబంధం ఉంది, ఒక ప్రొఫెసర్ అని చెప్పి తెలిసింది. సో ఇది ఒక్క యూనివర్సిటీ కాదు, ఇలాంటి యూనివర్సిటీలు ఇంకా ఉన్నాయా విదేశీ ఫండ్స్ తోని ఇక్కడ రన్ అవుతూ, సో దాంట్లో ఇలాంటి కార్యకలాపాలు ఏమైనా జరుగుతున్నాయా అని పూర్తి స్థాయిలో నిఘా పెట్టాలి. ప్రభుత్వాలు కూడా వీటిపైన గట్టిగానే చర్యలు తీసుకుంటున్నాయి. సో మరి చూద్దాం, ఆ పదిహేను మంది కూడా మళ్ళీ పట్టుకొచ్చి వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇంకా ఎలాంటి ఎలాంటి విషయాలు బయటకు రాబోతున్నాయి అనేది తెలియాల్సి ఉంది.